जय जिनेंद्र, जय गुरुदेव। ये Kanaka mahalakshmi sarees Centre, ये दुकान 1942 में रखा है। तब से एक से बढ़िया एक आइटम लेके आके आप उनको बता रहे हैं। ये आपको आइटम बता रहा हूँ क्रेप। ये क्रेप साड़ी है डेली यूज के लिए, जबरदस्त से जबरदस्त रहेगा क्वालिटी। डेली यूज के लिए rough and tough washable item है। वितौट ब्लाउज 5.5 मीटर का है। జై జినేందర్, జై గురుదేవ్. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వీడియో అండి. డైలీ యూజ్ కోసం క్రేప్ ఐటమ్ తీసుకొచ్చాను. చాలా మంది అడుగుతున్నారు నాకు డైలీ యూజ్ కోసం క్రేప్ ఐటమ్ కావాలంటే, రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్లు వేసుకుంటానికి ఈజీగా ఉండాలి వాళ్ళు కానీ చెప్పేసి క్రేప్ ఐటమ్ తీసుకొచ్చాను. చూడండి డిజైన్స్, మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్ వస్తుందన్నమాట. పక్కా 500 మీటర్లు అండి చీర. ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఇది చూడండి. ఒక్క జాకెట్ ఒక్కటే దీనికి రాదండి, మిగతా మాత్రం అన్నీ చూసే పల్లె బాగుంటుంది. పల్లోలు కూడా ఉంటుంది శారీస్కి. దీనిలోనే ఇలా సిబోరి ప్రింట్స్ కూడా వస్తాయి అన్నమాట. అన్నీ చూడండి ఎలా ఉందో డిజైన్, ఎంత బాగుందో డిజైన్. ఇలాంటి డిజైన్స్ కూడా వస్తుంది, సిబోరి డిజైన్స్. ఇవి కూడా సేమ్ రేట్ పడుతుందండి ఐటమ్ మాత్రం. ఒకటి మించిన ఒకటి ఐటమ్ మాత్రం. ఇట్లాంటి సిబోరి వాటికి పల్లోలు రావు, అది మీకు ఆల్రెడీ కామన్ తెలిసింది అందరికీ. ప్రతి ఒక్కరికి చెప్తుంది ఏంటంటే ఇట్లాంటి ఐటమ్ మీకు కావాల్సింటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందే డైలీ యూజ్ ఐటమ్ కోసం. ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా గానా, ఎవరికన్నా పేరెంట్స్ పేరు మీద ఎవరికన్నా డిస్ట్రిబ్యూట్ చేయాలన్నా ఏంది ఇలాంటి ఐటమ్ మీరు చాలా తక్కువ రేట్ పడుతుందండి. ఓన్లీ 150 రూపాయలకి మీకు ఇచ్చిస్తున్నా. ఒకసారి గుర్తుంచుకోండి ఎంత చెప్పాను మీకు రేట్, ఒకసారి మళ్ళీ మైండ్లో సెట్ చేసుకోండి. ఓన్లీ 150 రూపాయలకి మీకు క్రేప్ ఐటమ్ ఇస్తున్నా అంటే దాదాపు 400 చీరలు ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేయండి, చూపిస్తాం. కానీ ఫొటోస్ తీసి మాత్రం దయచేసి పంపించకండి, మాకు అర్థం కాదు. 400 చీరలు ఎతకాలంటే మాకు కష్టం. మీరు వీడియో కాల్ చేసుకొని సెలక్షన్ చేసుకోండి. మినిమం 10 శారీస్ అండి, 10 శారీస్ తక్కువ మాత్రం వీడియో కాల్ చేయొద్దు, అర్థమైందా? అది గ్యారంటీ. ఇంకోటి చాలామందికి ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి, మెజర్మెంట్ అనేది చాలామంది మూరల లెక్కలు టేపుల లెక్కలు ఏ కాకండి. గవర్నమెంట్ది బద్ద వస్తుంది, అది లెక్క అంతవరకే. కానీ మీరు ఏదేదో మీటర్ బద్దలతో మూరలు కొలు చేసుకుంటే కానీ అది మాకు ఎటువంటి బాధ్యత కాదు. ఎందుకంటే దీని మీద కంపెనీ వాడు క్లియర్గా రాస్తున్నాడు, 500 మీటర్లు ఉందని క్లియర్గా రాస్తున్నాడు అంతవరకే. కానీ మీరు టేపులతో బద్దలతో కొలిసి జైన్ గారు చీరలు తక్కువ వచ్చినాయంటే మాకు ఎటువంటి సంబంధం లేదు. చూశారు కదా డిజైన్స్ కూడా చూడండి, మీకు జబర్దస్త్ జబర్దస్త్ డిజైన్స్ ఉంటాయి అనమాట. ఇవన్నీ ఓన్లీ 150 కండి. చూసారు కదా డిజైన్స్, ఓన్లీ 150 రూపాయలకి మీకు అద్భుతమైన డిజైన్స్ వస్తుంది. ఇలాంటి డిజైన్స్ ఓన్లీ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తెప్పిస్తున్నారు. ఓన్లీ 150, 150, 150 వితౌట్ బ్లౌజ్ 150 అనమాట. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో క్లాత్. ఒకటి మించిన ఒకటి డిజైన్స్ చూపిస్తున్నా మీకు. నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి 150 రూపీస్కి. Lot of designs, lot of ladies కోసం. చూసారా?
రంజాన్ వచ్చేసింది ఆల్రెడీ. రేపు 14వ తారీఖు ఈద్ పండుగ ఉంది, దానికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి పనికి వస్తుంది. రంజాన్లో మాత్రం ప్రతి ఒక్కళ్ళు ముస్లిమ్స్ కంపల్సరీగా శారీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు వాళ్ళ పేరు మీద, పెద్దోళ్ళ పేరు మీద. అలాంటి కోసం ఐటమ్ తెప్పించాం. ఓన్లీ 150కి లడ్డు లాంటి సరుకు అనమాట. లడ్డు లాంటి సరుకు, లడ్డు లాగా మనిషి ఉన్నా కూడా కట్టుకోవచ్చు, అంత గ్యారెంటీ అనమాట.
రంజాన్లో
అది మెజర్మెంట్ కానీ డిజైన్స్ కానీ 400 చీరలు ఉన్నాయి. మీ ఓపిక ఐటమ్ కూడా
कल के लेना आया था, कल के लाया था फटाफट दोबारा।
పోయినసారి తెప్పించామండి 600 చీరలు ట్రిప్కి 600 తెప్పించామండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్ముకునే వాళ్ళు 50లు 60లు 70లు కొనుక్కొని వెళ్ళారు. ఐటమ్ చూసుకున్నారు కదా మీకు ఎలా ఉందో. రుస్తుం లాంటి లడ్డు లాంటి సరుకు అనమాట. డిజైన్స్ చూడండి ఎట్లా ఉంది, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఈ డిజైన్ వదిలేయద్దు, ఈ డిజైన్ వదిలేదు అనిపించింది అనమాట సరుకు చూడంగానే. ఇలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. ఐటమ్ మీరు చూస్తుంటే ఇప్పుడే రావాలనిపించింది అనమాట. చూసారా పళ్ళు ఎలా ఉందో, ఇది పళ్ళు అమ్మ. క్వాలిటీ కూడా చూడండి, రింకిల్ ఫ్రీ. మీరు ఎలా వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా మీకు ఎటువంటి మీకు రిమార్క్ రాని ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది.
ఇలాగే వచ్చేస్తుంది,
పక్కా 5.5 మీటర్లు ఉందండి, కావాలంటే కొలతేసుకోవచ్చు.
ఇలాగే వచ్చేస్తుంది.
అంత గ్యారంటీడ్ ఐటమ్ అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. ఎవరికైనా మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. 10 చీరలు తీసుకుని వెళ్ళి ఏదైనా అనాథాశ్రమంలో పంచిపెట్టినా మీ ఫాదర్స్ పేరు మీద కానీ మదర్స్ పేరు మీద కానీ ఎవరి దాని పేరు మీద కానీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి చూడండి చీర చూడండి ఎంత బాగుందో. ఇలాంటి సరుకు కూడా మీకు 150 రూపాయలకి ఎంబ్రాయిడరీ చేసినా కూడా తీసుకుంటారండి, 60 రూపాయలు అట్లా తీసుకుంటారు. అలాంటి సరుకు మీకు 150 రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. డిజైన్ చూసారు ఎలా ఉందో, రుస్తుం లాంటి సరుకు అనమాట. అబ్బా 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 అబ్బా, ఎప్పుడు తల్లారిద్దా ఎప్పుడు కొద్దామా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ కనిపిస్తుంది. డిజైన్స్ అండి సూపర్లో సూపర్ అండి.
సూపర్
ఓన్లీ 150, 150కి రస్మలై లాంటి సరుకు అనమాట. అది రసగుల్లా, రసగుల్లానే అనమాట.
రసగుల్లా.
మీ ఇంటికి రసగుల్లా వచ్చేసినట్టే. చూసారు డిజైన్స్ కూడా చూసారు ఎంత బాగుంది. ఓన్లీ 150 రూపీస్కి అండి వర్క్ శారీ. మొత్తం ఫుల్ వర్క్ ఉందన్నమాట క్రేప్ మీద. చూసారా వర్క్ కంప్లీట్ లాస్ట్ వరకు వచ్చిందనమాట వర్క్. ఇలాంటి శారీస్ ఓన్లీ 150 రూపీస్కి అండి. స్పెషల్ రంజాన్ స్పెషల్ ఆఫర్. ఇలాంటి ఐటమ్స్ ఓన్లీ కనక మహాలక్ష్మి శారీ సెంటరే మీకు ఇవ్వగలరు. మార్కెట్లో ఎవడి వల్ల మాత్రం కాదు. 600 చీరలు రెడీగా ఉంది, కావాల్సిన వాళ్ళు రండి. ఇంకోటి టిక్ మార్క్ చేసి ఫోటో స్క్రీన్ షాట్ తీసి మాత్రం పంపించొద్దు. అలాంటి ఐటమ్ నేను ఇవ్వలేను, ఎందుకంటే సరుకు చాలా ఉంటుంది కాబట్టి మా దగ్గర. ఒక్కటి మించిన ఒకటి చూసారా, తీసే కొంది కట్టలు, తీసే కొంది మీ డీళ్ళు, తీసే కొంది మోడల్స్, అబ్బాబ్బాబ్బా అనిపించాలి మీకు. రాత్రి నిద్ర పట్టకుండా ఉండాలంటే కనక మహాలక్ష్మి చేసే పనులు ఎట్టండి అనమాట మీకు.
వీడియోస్ చూడాలండి, వీడియోస్.
చూసారుగా, వీడియోస్ చూడాలి. వీడియోస్ చూస్తే మీకు టైట్నెస్ అనేది వెళ్ళిపోయింది.
वो खोलो खोलो अप्पा, वो खोलो।
మీరు పొద్దు నుంచి కిచెన్లో ఉండే అలసట పోవాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో వీడియోస్ చూడాలన్నమాట. అది గొప్పతనం అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్.
అన్నం బోండాలు తినైనా చూడండి.
గొప్పతనం అది. మీరు కడుపు నిండా భోజనం మొగుడుకు పెట్టకపోయినా పర్లేదు, కానీ కనక మహాలక్ష్మి చీర చూస్తే మాత్రం అవతలోడు కడుపు కూడా నిండిపోయిద్ది అనమాట. జేబులు ఖాళీ అయిద్ది, కడుపు నిండిపోయిద్ది. రెండు విధాలుగా బెనిఫిట్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కొనాల్సిందే మీరు ఎప్పుడైనా. ఐటమ్ చూశారుగా మీకు ఎట్లా ఉందో. రింకల్ ఫ్రీ, రింకల్ ఫ్రీ అంటే ఐరన్ చేసే పనే లేదనమాట. ఇస్త్రీ చీర ఇంట్లో ఉంటే చాలు, ఆటోమేటిక్ అందరూ ఐరన్ అయిపోతారు. అట్లాంటి సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. వీడియోస్ చూశారు కదా మీకు డిజైన్స్, నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీకు ఇంకా చీరలు చాలా ఉన్నాయి, లాంగ్ అయిపోద్ది వీడియో అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. కానీ మీకు నిద్రపోయే టైం దగ్గరకు వచ్చేసింది, మళ్ళీ నిద్రపోవాలని చెప్పేసి మీరు మేల్కొని చూస్తూ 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 ఇంకా మీకు నిద్ర కూడా పట్టదు.
చూస్తూ చూస్తూ నిద్రపోతారు.
అట్లాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. అబ్బబ్బబ్బా ఏముందండి, జక్కాడు కానీ బక్కాడు కానీ అబ్బబ్బబ్బా చూస్తుంటేనే ఎప్పుడు తల్లారిద్దా, ఎప్పుడు కొట్టు దగ్గరికి వెళ్ళిపోద్దామా అని చెప్పేసి. మధ్య 2-3 కస్టమర్ కూడా కొంచెం లేట్ తీసేటప్పుడు తిరిగి వెళ్ళారంటండి. కానీ అందరికి చెప్తున్నాను, టైమింగ్ ప్రకారం వచ్చేసేయండి. తొందర మీ శారీ సెలక్షన్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోండి. మీ చీర మీకోసం ఎదురు చూస్తుంది. అది కన్న తల్లి కూడా ఎదురు చూడదేం కానీ మా సరుకు మాత్రం ఎదురు చూసిద్ది అనమాట. అంత మాత్రం గ్యారంటీ ఇస్తాను మీకు. చీర మాత్రం చూసారా ఎలా ఉందో మీకు, సూపర్ సూపర్ అనమాట.
అది చాలా మంచిది.
తీసుకొని వెళ్ళి మీ పేరెంట్స్కి ఇస్తే కమ్మగా 2 సంవత్సరాలు ఈజీగా కడతారండి డైలీ యూజ్ చేసిన ఇలాంటి శారీస్ అండి. చూసారా, కన్న తల్లి కూడా మీకోసం ఎదురు చూడదు కానీ కనక మహాలక్ష్మి శారీస్ మాత్రం మీకోసం ఎదురు చూస్తుంది అనమాట. రండి, తొందరగా రావాలి, సరుకు అయిపో వస్తుంది. ఒక్కళ్ళు మించిన ఒకటి డిజైన్స్ ఉన్నాయి అనమాట మీకు. దిమ్మ తిరిగే డిజైన్స్, దిమ్మ తిరిగే మోడల్స్ చూసారా. ఓన్లీ 150 రూపీస్కి జబర్దస్త్ నుంచి జబర్దస్త్ ఐటమ్ ఇస్తున్నాము. చూడండి, ఇన్ని చీరలు చూపిస్తున్నాం, ఒక్క చీర కూడా మీకు డ్యామేజ్ తగలలేదు. చాలా మంది అడుగుతున్నారు 150 రూపాయలకి డ్యామేజ్ చీరలు ఇస్తున్నారా అని. చూసుకోండి, వీడియో కూడా ఒక్కసారి నిదానంగా స్లో మూమెంట్లో చూసుకోండి. ఎక్కడ మీకు డ్యామేజ్ చీర అనేది ఒక్కడ కూడా తగలలేదు. ఓపెన్ చేసి చూసారా, మీకు ఒక్క చీర కూడా మీకు డ్యామేజ్ రాదు. ఏదన్నా వచ్చినా పర్లేదు,
రిటర్న్ తీసుకో.
అలాగే కట్టేసేయండి, ఏం బాగాలేదు, 150 రూపాయలు ఏం వస్తుంది అని చెప్పేసి.
ఈ నెలంతా Valentine's day, kiss day, hug day అన్నిటి.
లేదా ఏ అన్ని డేస్ ఉన్నాయి, అన్ని డేస్కి ఒక్కొక్క చీర ఒక్కొక్కరికి ఇచ్చుకోవచ్చు అనమాట 150 రూపాయలకి. ఫిబ్రవరి 14th ఉందండి ఆ స్పెషల్ డే. అది నేను చెప్పకూడదు, అందరికి తెలిసిందే. లవర్స్ డే అన్ని ఉన్నాయన్నమాట. ఈ ఒక చీర తీసుకుని వెళ్ళి లవర్కి ఇచ్చేస్తే చాలు, ఇంకా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ ఫ్రీ. అట్లాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి ఇచ్చేది. చూడండి ఐటమ్ చూడండి, సూపర్ సూపర్ ఐటమ్ అనమాట.
కానీ కలర్
అసలు ఏందండి 150 రూపాయలకి ఎలా? బస్ స్టాండ్ నుంచి కొత్తపేట వస్తేనే ఆటో ఒకటి తీసుకుంటున్నాడు 100 రూపాయలు. అలాంటి మీకు 150 రూపాయలకి ఒంటి నిండా కప్పుకునే చీరస్తున్నాను అనమాట. చూసారా డిజైన్ ఎంత ఉందో? బాబా super super super.
భలే apples ఉన్నాయి, apples.
Apple phone కూడా పక్కన పెట్టుకునే పని లేదు, చీర ఉంటే చాలు, టవర్ మీకు ఎక్కడికి వెళ్ళినా అందిద్ది అనమాట. అంత స్పెషల్ డిజైన్స్ అనమాట. చూసారా యాపిల్ డిజైన్ అనమాట. మీకు సెల్ ఫోన్ లక్షలు లక్షలు పెట్టి కొంటారు, 1.5 లక్షలు పెట్టి మీరు యాపిల్ ఫోన్ కొనుక్కునే బదులు 150 రూపాయలు ఇచ్చి కనక మహాలక్ష్మిలో చీరలు కొంటే మీకు టవర్ మీతో పాటు ఎమ్మటే వస్తూ ఉంటుంది అనమాట. అది అలాంటి డిజైన్స్ అండి కనక మహాలక్ష్మి డిజైన్స్. చూసారుగా డిజైన్స్. మీకు ఇంకా నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయండి. 400 చీరలు 600 చీరల వరకు వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు రండి, వీడియో కాల్ చేయండి. అవుట్ ఆఫ్ ఉంటే మీకు వీడియో కాల్లో చూపిస్తా. ఓన్లీ 150 రూపీస్కి కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ శారీస్ ఇస్తుంది మీకు.
కన్ఫర్మ్ తి దేకేరి,
ఇలాంటి ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది ఇంకెవరి వల్ల కాదు.
కన్ఫర్మ్ తి దేకేరి.
మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో దాని కింద కామెంట్ పెట్టండి, మాకు కూడా అర్థమైద్ది అనమాట మా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది. రీచ్ అవుతూ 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 మా వీడియో మీ గుండెలకు కూడా టచ్ అయిపోయింది అనమాట. అలాంటి ఐటము, అలాంటి డిజైన్స్, అలాంటి మోడల్స్ తెప్పిస్తున్నాం కాబట్టి అర్థమైందా మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ స్పెషల్ అన్నమాట. స్పెషల్ ఏదన్నా సంథింగ్ స్పెషల్ చేయటమే మన కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ప్రతి ఒక్క కస్టమర్కి ఒకటి చెప్తున్నా, మేము వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫార్వర్డ్ చేయండి. దాన్ని బట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ తెలిసిద్ది అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ఇంకో విషయం చెప్తున్నాను మేడం, ఒక్క గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది కస్టమర్లు అప్సెట్ అవుతున్నారు. జైన్ గారు మీరు వీడియోలు పెడుతున్నారు, మా చీరలు అందట్లేదండి. అది మాత్రం వాస్తవం అండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో స్టాక్ మాత్రం 1 hour 2 hour yeah 1 day, అంతకన్నా ఎక్కువ మాత్రం ఉండదండి. వచ్చిన ఐటెం 2 రోజుల్లో అవగొట్టేసి సత్తా ఉన్న షాప్ ఇది ఒకటే. ఎందుకంటే కస్టమర్ కూడా యూట్యూబ్ వల్ల చాలామంది టచ్ అయ్యారు. దాదాపుగా 11,000 మంది వరకు వెళ్ళిపోయారు కస్టమర్స్. దాన్ని బట్టి ఏంటంటే ఐటెం వస్తుంది తక్కువ, దాన్ని బట్టి మీకు ఐటెం కూడా ఇవ్వలేకపోతున్నాం. కానీ ఎవరు కస్టమర్కి ఒకటే చెప్పేది, ఎవరు అప్సెట్ అవ్వకాకండి, ఇంకా తెప్పిస్తాం మీకోసం. మీ ప్రేమలు ఎప్పుడు మాతో పాటు ఉంటుంది, మా సరుకు ఎప్పుడు మీతో పాటే ఉంటుంది అనమాట. అంతేగాని మీరు డబ్బులు పోగు చేయండి చాలు.
कोई भी आवे पहला फोन कराए।
శ్రీవారి దగ్గర మీరు డబ్బులు పోగు చేస్తే చాలు.
अथरो नहीं कह रहे।
అసలు ఎట్టా ఉంది చూడండి, ఐటమ్ చూడండి ఎట్టా ఉందో, అసలు సూపర్ అండి. కలర్స్ మాత్రం, డిజైన్స్ మాత్రం సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట.
से
ఇది ఇలాంటి ఐటమ్ ఏంటంటే 150 రూపాయలు మీకు ఎవరండి మార్కెట్లో ఇచ్చేది? ఏదో మాట చెప్తాం కదా, దాని తగ్గట్టుగా సత్తా ఉన్న స్టాక్ చూపిస్తున్నా చూడండి. ఇంకా ఉన్నాయి స్టాక్, ఇంకా బయట 10 బేళ్ళు ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు రండి చూడండి. ఐటమ్స్ కూడా ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చూపించేది. కానీ ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, కంపల్సరీ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకోటి కామెంట్ పెట్టండి. గ్రూప్ లింక్ కూడా కిందే ఉంటుందండి, దానిలో గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు అప్డేట్ ఐటమ్ చూడాలంటే కింద గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్ లింక్లో జాయిన్ అయిపోతే మీకు ఎప్పటికప్పుడు ఐటమ్ కూడా అప్డేట్ కొత్తది వస్తుంది. వీడియో మాత్రం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కానీ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కంపల్సరీ మాకు కింద కామెంట్లో పెట్టండి. ఐటమ్ ఎలా ఉందో అది కూడా కామెంట్లో పెట్టండి. చూసారుగా మీకు ఒకటి మించిన ఒక డిజైన్స్, అన్ని డిజైన్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి మీరు రావాల్సిందే తప్పకుండా.
ఐటమ్ ఆరు
આવા પહેલા ફોન કરજો.
ఐటెం కోసం వచ్చే ముందు కస్టమర్ ఫోన్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరిలో చాలా దూరం నుంచి వస్తున్నారు. శ్రీకాకుళం, చిత్తూరు నుంచి, నెల్లూరు నుంచి, కావలి, ఏంది మద్రాస్ నుంచి కూడా వస్తున్నారు. అప్సెట్ అవుతున్నారు ఐటెం ఇక్కడికి వచ్చేటప్పటికి అయిపోతుందని.
ગુડીવાડાથી આવ્યા છે.
ఇవాళ కూడా చాలామంది కస్టమర్లు గుడివాడ, గోదావరి, రాజమండ్రి అటు పక్క నుంచి వచ్చారండి.
గుడివాడ.
చాలా వాళ్ళందరికీ క్షమాపణ అడుగుతున్నాం. ఎందుకంటే ఒక్కొక్కసారి మా దగ్గర ఐటెం అయిపోయింది, మీరు మాత్రం అంత దూరం నుంచి వచ్చారని చెప్పేసి మీరు చాలా అప్సెట్ అవుతున్నారు. ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, మీరు వీడియో కాల్ చేసి సారీ ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు చూపిస్తాం అన్నమాట ఐటెం ఉందా లేదా. ఐటెం ఉందంటే మీరు బయలుదేరి రండి, నాకు కావాల్సిన ఐటెం మీకు ఇస్తాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఐటెం అయిపోయిందంటే మీరు బాధపడుతున్నారు, అంత ఛార్జీలు పెట్టుకొచ్చామని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి వీడియోలు కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ది సొంత ఛానల్ ఉంది, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పేరు మీద కొత్త ఛానల్ ఉంది, చూడండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all customers.